ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో కోతల బెడదతో ప్రజలు బెంబేలెత్తుతున్నారు. ఏ క్షణంలో ఏ వైపు నుంచి కోతి దాడి చేస్తుందో భయాందోళన చెందుతున్నారు. పోలీస్ స్టేషన్ బజార్, శర్మవీధి, బీసీ బాలికల వసతిగృహ ప్రాంతాల్లో కోతల బెడద రోజు రోజుకు పెరిగిపోతుంది. తినుబండారాల కోసం ఇళ్లలోకి వచ్చి మరీ దాడులు చేస్తున్నాయి. మార్కెట్ నుంచి వచ్చే సమయంలో చేతిలో కూరగాయల కవర్ లేదా ఇతర కవర్లను పట్టుకుని వస్తున్న సమయంలో వాటి కోసం మనుషుల మీదకి దాడులకు పాల్పడుతున్నాయి. పాఠశాలలకు మరియు అంగన్వాడీ కేంద్రాలకు వెళ్లే చిన్నారులు, వృద్ధులు కూడా కోతుల బెడదతో బాధపడుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి కోతులను పట్టుకుని వాటిని సురక్షితంగా స్థానికంగా ఉన్న అటవీ ప్రాంతంలో వదిలివేయాలని ప్రజలు కోరుతున్నారు.
పల్లె యోగిరెడ్డి, నేను శర్మా బజార్లో ఉంటున్నాను, పోలీస్ స్టేషన్ దగ్గర. మాది శర్మా బజారు. కోతుల బెడద ఎక్కువ ఉన్నది. ఒకసారి ఇంట్లోకి వచ్చి మా భార్యను కొట్టి కరిచినది. ఇంట్లో సామాన్లు అన్నీ చిందరవందర చేసి కోతుల బెడద ఎక్కువ ఉన్నది. ఇప్పటికైనా అధికారులకు నేను తెలియపరుస్తున్నదేమనగా కోతుల మీద చర్య తీసుకోవాల్సిందిగా అధికారులను కోరుతున్నాను.